ఓం శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ 23, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు బాబా దగ్గరికి రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. తండ్రిని కలవడంతో భక్తి మార్గపు శ్రమ అంతా దూరం అయిపోతుంది. బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, బాబా పిల్లలైన మిమ్మల్ని ఏ విధంగా రిఫ్రెష్ చేస్తారు? బాబా జవాబు చెప్తున్నారు. 1, బాబా జ్ఞానం వినిపించి వినిపించి మిమ్మల్ని రిఫ్రెష్ చేస్తారు. 2, స్మృతి ద్వారా కూడా పిల్లలైన మీరు రిఫ్రెష్ అయిపోతారు. వాస్తవంగా సత్యుగమే నిజమైన విశ్రాంతపురి. దేనినైనా ప్రాప్తింప చేసుకునేందుకు శ్రమించేందుకు అక్కడ అసలు అప్రాప్తమయగు వస్తువేమీ ఉండదు. 2, శివబాబా ఒడిలోకి వస్తూనే పిల్లలైన మీకు విశ్రాంతి లభిస్తుంది, అలసట అంతా దూరమైపోతుంది. ఓం శాంతి. బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు, తోడుగా ఈ దాదా కూడా తెలియజేస్తారు. ఎందుకంటే బాబా కూర్చొని ఈ దాదా ద్వారా తెలియజేస్తారు. మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారో అలాగే ఈ దాదా కూడా అర్థం చేసుకుంటారు. దాదాను భగవంతుడు అని అనబడదు. ఇది భగవాను వాచ. బాబా ఏం తెలియజేస్తున్నారు? దేహి అభిమాని భవ. ఎందుకంటే స్వయాన్ని ఆత్మగా భావించకుండా పరంపిత పరమాత్మను స్మృతి చేయలేరు. ఈ సమయంలో ఆత్మలన్నీ పతితంగా ఉన్నాయి. పతితులనే మనుష్యులు అని అంటారు, పావనులను దేవతలు అని అంటారు. ఇవి చాలా సహజంగా అర్థం చేసుకొని అర్థం చేయించే విషయాలు. మనుష్యులే పిలుస్తారు, హే పతితులను పావనంగా చేయువాడా రా అని. దేవీ దేవతలు ఇలా ఎప్పుడూ పిలవరు. పతిత పావనుడైన తండ్రి పతితుల యొక్క పిలుపుపై వస్తారు. ఆత్మలను పావనంగా చేసి కొత్త ప్రపంచాన్ని కూడా స్థాపన చేస్తారు. ఆత్మయే తండ్రిని పిలుస్తుంది, శరీరం అయితే పిలవదు. పారలౌకిక తండ్రి ఎవరైతే సదా పావనంగా ఉంటారో వారినే అందరూ స్మృతి చేస్తారు. ఇది పురాతన ప్రపంచం. బాబా కొత్త ప్రపంచ స్థాపనను తయారు చేస్తారు. కొందరు ఎలాంటి వారు ఉన్నారంటే, వారు మాకు ఇక్కడే అపారమైన సుఖముంది, ధనము సంపద చాలా ఉన్నాయి అని అంటారు. వారు మా కొరకు ఇదే స్వర్గము అని భావిస్తారు. వారు మీ మాటలను ఎలా అంగీకరిస్తారు?
కలియుగ ప్రపంచాన్ని స్వర్గంగా భావించడం ఇది కూడా తెలివి తక్కువతనమే. ఎంతటి జడజడీభూత అవస్థకు చేరుకుంది. అయినా మనుష్యులు మేము స్వర్గంలో కూర్చున్నాము అని అంటారు. పిల్లలు అర్థం చేయించకపోతే మీరేమైనా రాతి బుద్ధి కలవారా అని బాబా అంటారు. ఇతరులకు అర్థం చేయించలేరా? ఎప్పుడైతే స్వయం పారసబుద్ధులుగా అవుతారో అప్పుడే కదా ఇతరులను కూడా తయారు చేయగలిగేది. పురుషార్థం బాగా చేయాలి. ఇందులో సిగ్గుపడవలసిన విషయం ఏమీ లేదు. కానీ మనుష్యుల బుద్ధిలో అర్ధకల్పం నుండి ఏవైతే వ్యతిరేకమైన విషయాలు నిండి ఉన్నాయో అవి ఏమాంతం తొందరగా మర్చిపోలేరు. ఎప్పటి వరకైతే తండ్రిని యథార్థంగా గుర్తించారో అప్పటి వరకు ఆ శక్తి రాదు. బాబా అంటారు, ఈ వేద శాస్త్రాల వలన మనుష్యులేమీ బాగుపడరు. దిన ప్రతిదినము ఇంకా భ్రష్టమవుతూ వచ్చారు. సతో ప్రధానంగా నుండి తమో ప్రధానంగా అయిపోయారు. మేమే ఒకప్పుడు సతో ప్రధాన దేవీ దేవతలమని మళ్ళీ ఎలా క్రిందకు వచ్చామనేది ఎవరికీ తెలియదు, ఎవరికి కొద్దిగా కూడా తెలియదు. మళ్ళీ 84 జన్మలకు బదులుగా 84 లక్షల జన్మలు అని అనేసాక ఇంకెలా తెలుస్తుంది? బాబా తప్ప జ్ఞాన ప్రకాశమును ఇచ్చేవారు ఇంకెవరూ లేరు. అందరూ ఒకరి వెనక మరొకరు ద్వారాల వద్ద తోసుకుంటూ ఉంటారు. క్రింద పడుతూ పడుతూ నేల మీదకు వచ్చేస్తారు. శక్తి అంతా అంతమైపోతుంది. బాబాను యథార్థంగా తెలుసుకునేందుకు బుద్ధిలో కూడా శక్తి లేదు. బాబాయే వచ్చి అందరి బుద్ధి యొక్క తాళాలను తెరుస్తారు. అప్పుడు ఎంత రిఫ్రెష్ అవుతారు. బాబా వద్దకు పిల్లలు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. ఇంటిలో విశ్రాంతి దొరుకుతుంది కదా. బాబాను కలవడంతో భక్తి మార్గపు యొక్క శ్రమ అంతా దూరం అయిపోతుంది. సత్యుగాన్ని కూడా విశ్రాంతపురం అని అంటారు. అక్కడ మీకెంత విశ్రాంతి లభిస్తుంది? మీరు కష్టపడటానికి అప్రియమైన వస్తువు ఏమీ ఉండదు. ఇక్కడ బాబా రిఫ్రెష్ చేస్తారు, ఈ దాదా కూడా రిఫ్రెష్ చేస్తారు. శివబాబా ఒడిలోకి రావడంతో ఎంత విశ్రాంతి లభిస్తుంది. విశ్రాంతి అంటే శాంతి. మనుషులు కూడా అలసిపోయి విశ్రాంతి తీసుకుంటారు. కొందరు విశ్రాంతి కోసం అటు ఇటు వెళ్తూ ఉంటారు.
కానీ ఆ విశ్రాంతిలో రిఫ్రెష్మెంట్ అనేది లేదు. ఇక్కడైతే బాబా మీకు ఎంత జ్ఞానాన్ని వినిపించి రిఫ్రెష్ చేస్తారు. బాబా స్మృతిలో కూడా ఎంతగా రిఫ్రెష్ అయిపోతారు. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా కూడా అయిపోతారు. సతో ప్రధానంగా అయ్యేందుకు ఇక్కడకు మీరు బాబా వద్దకు వస్తారు. బాబా అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, బాబాను స్మృతి చెయ్యండి. మొత్తం ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది, సర్వ ఆత్మలకు విశ్రాంతి ఎలా మరియు ఎక్కడ దొరుకుతుందో బాబానే తెలియజేస్తారు. అందరికీ బాబా సందేశం అందించటం పిల్లలైన మీ యొక్క బాధ్యత. నన్ను స్మృతి చేస్తే ఈ వారసత్వానికి మీరు యజమానులు అవుతారని బాబా అంటున్నారు. బాబా ఈ సంగం యుగంలో కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. అక్కడకు మీరు వెళ్ళి అధిపతులవుతారు. మళ్ళీ ద్వాపర యుగంలో మాయా రావణుడి ద్వారా శాపగ్రస్తులవుతారు. కావున పవిత్రత, సుఖము, శాంతి, ధనము మొదలైనవన్నీ అంతం అయిపోతాయి. మెల్లమెల్లగా ఎలా అంతం అయిపోయున్నది అని కూడా బాబా తెలియజేస్తారు. దుఃఖధామంలో విశ్రాంతి ఏమైనా ఉంటుందా? సుఖధామంలో అంతా విశ్రాంతియే విశ్రాంతి. మనుషులను భక్తి ఎంత అలసటపరుస్తుంది. జన్మ జన్మాంతరాలు భక్తి ద్వారా ఎంత అలసిపోతారు. ఒక్కసారిగా పేదవారైపోయారు. ఈ రహస్యాలన్నీ బాబా కూర్చొని తెలియజేస్తారు. క్రొత్త కొత్త వాళ్ళు వస్తే వారికి ఎంతగా అర్థం చేయించవలసి ఉంటుంది. ప్రతి ఒక్క విషయంలో మనుష్యులు ఎంతగా ఆలోచిస్తారు. ఏదైనా ఇంద్రజాలం కాదు కదా అని అనుకుంటారు. అరే మీరే అంటారు కదా భగవంతుడు ఇంద్రజాలికుడు అని. అవును, నేను తప్పక ఇంద్రజాలికుడిని. కానీ మనుష్యుల నుండి గొర్రెలు మేకలుగా చేసే ఇంద్రజాలం కాదు అని బాబా అంటారు. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇది పిరికితనానికి ఉదాహరణ వంటిది. ఈ సమయంలో మనుష్యులందరూ పిరికి మేకల వలె ఉన్నారు. ఈ విషయాలన్నీ ఇక్కడవే, ఈ సమయానికే గాయనమైనది. కల్పం యొక్క అంత్యమును కూడా మనుషులు అర్థం చేసుకోలేరు. చండికాకు ఎంత పెద్ద మేళ జాతరను జరుపుతారు. అసలు ఆవిడ ఎవరు? ఆవిడ ఒక దేవి అని అంటారు. ఇటువంటి పేర్లు అక్కడ అసలు ఉండనే ఉండవు. సత్యుగంలో ఎంత చక్కని సుందరమైన పేర్లుంటాయి. సత్యుగ సాంప్రదాయమును శ్రేష్టాచారి సాంప్రదాయము అని అంటారు.
కలియుగ సాంప్రదాయానికి ఎంత చీచీ పేర్లను ఇస్తారు. ఇప్పటి మనుష్యులను శ్రేష్టమైన వారు అని అనరు. దేవతలను మాత్రమే శ్రేష్ఠులు అని అంటారు. గాయనం కూడా ఉంది. మనుష్యుల నుండి దేవతలుగా, దేవతల నుండి మనుష్యులుగా ఎలా తయారవుతారు? ఈ రహస్యాన్ని బాబా మీకు మాత్రమే అర్థం చేయించారు. దానిని దైవీ ప్రపంచమని, దీనిని మానవ ప్రపంచమని పిలుస్తారు. పగలును వెలుగు అని, రాత్రిని అంధకారము అని అంటారు. జ్ఞానం వెలుగు, భక్తి అంధకారం. అజ్ఞాన నిద్ర అని కూడా అంటారు కదా. ముందు మాకు ఏమీ తెలియని కారణంగా నేతి నేతి మాకు తెలియదు అనేవారమని ఇప్పుడు మీకు అర్థమయ్యింది. ఇప్పుడు మీరు ముందు మేము నాస్తికులమయ్యామని అర్థం చేసుకున్నారు. అనంతమైన తండ్రినే తెలుసుకోలేదు. వారు నిజమైన అవినాశి తండ్రి. వారినే సర్వ ఆత్మల తండ్రి అని అంటారు. పిల్లలైన మీకు తెలుసు, ఇప్పుడు మేము ఆ అనంతమైన తండ్రికి పిల్లలుగా అయ్యాము. బాబా పిల్లలకు గుప్త జ్ఞానాన్ని ఇస్తారు. ఈ జ్ఞానం మనుషులు ఎవ్వరి వద్ద దొరకదు. ఆత్మ కూడా గుప్తమే. గుప్త జ్ఞానాన్ని ఆత్మధారణ చేస్తుంది. ఆత్మయే ముఖము ద్వారా జ్ఞానాన్ని వినిపిస్తుంది. ఆత్మయే గుప్తమైన తండ్రిని గుప్తంగా స్మృతి చేస్తుంది. పిల్లలు దేహీ అభిమానులుగా అవ్వండి. దేహాభిమానము వలన ఆత్మశక్తి అంతమైపోతుంది. ఆత్మాభిమాని అవ్వటం వలన ఆత్మశక్తి జమ అవుతుంది అని బాబా అంటారు. డ్రామా రహస్యాన్ని చక్కగా అర్థం చేసుకొని నడవాలి. ఈ అవినాశి డ్రామా రహస్యాన్ని ఎవరైతే సరిగ్గా తెలుసుకుంటారో వారు సదా హర్షితంగా ఉంటారు. డ్రామాను యథార్థంగా తెలుసుకోలేకపోతే వారు గబ్బిలంలాగా తలక్రిందులుగా వేలాడతారు. గబ్బిలం అనే అక్షరం చాలా అశుద్ధమైనది. ఇటువంటి అక్షరాలు దేవతల యొక్క డిక్షనరీలో ఉండవు. మనుష్యులు పైకి వెళ్లేందుకు ఎంతగా ప్రయత్నం చేస్తారు. పైన ప్రపంచం ఉందని భావిస్తారు. పైన ప్రపంచం ఉందని శాస్త్రాల్లో విని ఉన్నారు కాబట్టి అక్కడికి వెళ్ళి చూద్దాం అనుకుంటారు. అక్కడ ప్రపంచాన్ని తయారు చేసేందుకు ప్రయత్నిస్తారు. చాలామంది ప్రపంచంలో నివసిస్తున్నారు కదా. భారతదేశంలో కేవలం ఒక ఆది సనాతన దేవీ దేవత ధర్మం మాత్రమే ఉండేది. ఇక ఏ ఇతర ఖండాలు మొదలైనవి ఉండేవి కాదు.
మళ్ళీ ఇప్పుడు ఎన్నింటిలో నివసిస్తున్నారు? మీరు ఆలోచించండి. ఎంత చిన్న భారత ఖండంలో దేవతలుంటారు. జమునా నది తీరం పైన ఫరిస్తాన్ ఉండేది. అక్కడే లక్ష్మీనారాయణలు రాజ్యం చేసేవారు. ఎంతటి సుందరమైన శోభమయమైన సతోప్రధాన ప్రపంచం అది. ప్రకృతి సిద్ధమైన అందం ఉండేది. చమత్కారం అంతా ఆత్మలోనే ఉంటుంది. శ్రీకృష్ణుడి జన్మ ఎలా జరుగుతుంది అన్నది పిల్లలకి చూపించాం. గది అంతా ప్రకాశవంతమైనది. ఇవి బాబా కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఇప్పుడు మీరు దేవతల యొక్క ప్రపంచానికి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. అంతేకాక సరోవరంలో మునగడంతోనే దేవతలుగా అయ్యేదేమీ లేదు. ఇవి అన్నీ అసత్యమైన పేర్లు పెట్టేస్తారు. లక్షల సంవత్సరాలు అని అనడంలో అన్నిటినీ మర్చిపోయారు. నెంబర్ వారి పురుషార్థం అనుసారంగా మీకన్నీ గుర్తుకొస్తున్నాయి. ఎంత చిన్ని ఆత్మ ఎంత పెద్ద పాత్రను శరీరం ద్వారా అభినయిస్తుంది. మళ్ళీ శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోతే శరీరం గతి ఏమైపోతుందో చూడండి. ఆత్మయే పాత్రను అభినయిస్తుంది. ఎంతగా ఆలోచించవలసిన పెద్ద విషయం ఇది. మొత్తం ప్రపంచంలోని నటులు ఆత్మలు తమ పాత్ర అనుసారంగానే పాత్రను అభినయిస్తారు. కొద్దిగా కూడా తేడా వచ్చే అవకాశమే లేదు. అదేవిధంగా నాటకం మొత్తం కూడా పునరావృతం అవుతుంది. ఇందులో సంశయం పడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి బుద్ధిలో తేడా ఉండవచ్చు. ఎందుకంటే ఆత్మ మనస్సు బుద్ధి సహితంగా ఉంది కదా. మేము స్కాలర్షిప్ తీసుకోవాలని పిల్లలకు తెలుసు కాబట్టి హృదయం సంతోషం అవుతుంది. ఇక్కడ కూడా లోనికి వస్తూనే మీ లక్ష్యం కనిపిస్తూనే తప్పక సంతోషిస్తారు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, ఇది దేవీ దేవతలుగా తయారయ్యేందుకు ఇక్కడ చదివించే చదువు. వేరే జన్మ లక్ష్యమును ఇప్పుడే చూడగలిగే పాఠశాల ఇంకెక్కడా ఉండదు. మీరు లక్ష్మీనారాయణలుగా ఎలా తయారవుతున్నారో అన్నది చూస్తున్నారు. ఇప్పుడు మనం సంగం యుగంలో ఉన్నాం.
మళ్ళీ భవిష్యత్తులో వీరిలాగా లక్ష్మీనారాయణులుగా తయారయ్యే చదువుని చదువుతున్నాం. ఎంతటి గుప్తమైన చదువు! లక్ష్యాన్ని చూసి ఎంతగా సంతోషపడాలి. సంతోషానికి అవధులు లేవు. పాఠశాల అంటే ఇలా ఉండాలి. ఎంతో గుప్తంగా ఉంది, కానీ చాలా గొప్ప పాఠశాల ఇది. ఎంత పెద్ద చదువు ఉంటుందో అన్ని ఎక్కువ సాధనాలు ఉంటాయి. కానీ ఇక్కడ మీరు నేలపై కూర్చొని చదువుతారు. ఆత్మయే చదవవలసి ఉంటుంది. నేలపైన కూర్చోండి, లేక ఆసనంపై కూర్చోండి, కానీ సంతోషంతో గెంతులు వేయండి. ఈ చదువులో పాస్ అయిన తర్వాత వెళ్ళి ఇలా తయారవుతాం. ఇప్పుడు పిల్లలైన మీకు బాబా వచ్చి తన పరిచయాన్ని ఇచ్చారు. నేను వీరిలో ప్రవేశించి మిమ్మల్ని చదివిస్తాను. తండ్రి దేవతలనైతే చదివించారు. దేవతలకు ఈ జ్ఞానం ఎక్కడిది? దేవతల్లో జ్ఞానం లేదా? మనుష్యులే ఈ జ్ఞానము ద్వారా దేవతలు అవుతారు. దేవతలుగా అయిన తరువాత ఈ జ్ఞానం యొక్క అవసరం ఏమిటి? లౌకిక చదువు ద్వారా బ్యారిస్టర్ అయిపోయాక సంపాదనలో పడ్డ తర్వాత మళ్ళీ బ్యారిస్టర్ చదువుతారా ఏంటి? మంచిది. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. బాబా ధారణ కొరకు ముఖ్య సారం చెప్తున్నారు. 1, అవినాశి డ్రామా రహస్యాన్ని యథార్థంగా అర్థం చేసుకొని హర్షితంగా ఉండాలి. ఈ డ్రామాలో ప్రతి ఒక్క నటుని యొక్క పాత్ర వారి వారిది, దానినే యథాతథంగా అభినయిస్తున్నారు. 2, లక్ష్యాన్ని ముందు ఉంచుకొని సంతోషంతో గంతులు వేయాలి. మేము చదువు ద్వారా లక్ష్మీనారాయణలాగా తయారవుతున్నామని బుద్ధిలో ఉండాలి. బాప్ దాదా ఈరోజు వరదానమిస్తున్నారు. మాయాజీత్ భవ. స్మృతి మరియు సేవ యొక్క శక్తిశాలి ఆధారము ద్వారా తీవ్ర గతితో ముందుకు వెళ్ళే మాయాజీత్ భవ. బ్రాహ్మణ జీవితానికి ఆధారం స్మృతి మరియు సేవ. ఈ రెండు ఆధారాలు సదా శక్తిశాలిగా ఉన్నట్లయితే తీవ్ర గతితో ముందుకు వెళ్తూ ఉంటారు.
ఒకవేళ సేవ బాగుండి స్మృతి బలహీనంగా ఉన్నట్లయితే, లేక స్మృతి చాలా బాగుండి సేవ బలహీనంగా ఉన్నట్లయితే కూడా తీవ్రగతి ఉండజాలదు. స్మృతి మరియు సేవ రెండిటిలో తీవ్రగతి ఉండాలి. స్మృతి మరియు నిస్వార్థ సేవ తోడు తోడుగా ఉన్నట్లయితే మాయాజీతులుగా అవ్వటం సహజమైపోతుంది. ప్రతి కర్మలో కర్మ సమాప్తికి ముందే సదా విజయం కనిపిస్తుంది. బాబా ఈరోజు స్లోగన్ ఇస్తున్నారు. ఈ ప్రపంచమును అలౌకిక ఆటగా మరియు పరిస్థితుల్ని అలౌకిక ఆట బొమ్మలుగా భావిస్తూ నడవండి. స్లోగన్: ఈ ప్రపంచమును అలౌకిక ఆటగా మరియు పరిస్థితులను అలౌకిక ఆట బొమ్మలుగా భావిస్తూ నడవండి. ఓం శాంతి.